Ambedkar Konaseema జిల్లా పరిధిలోకి వచ్చే మలికిపురం మండలంలోని ఇరుసుమండ గ్రామం, అంటే లక్కవరానికి అత్యంత సమీపంలో ఉండే ఇరుసుమండ గ్రామంలో ఈరోజు జరిగినటువంటి బ్లోఅవుట్ సంఘటనతో ఇరుసుమండ గ్రామస్తులందరూ కూడా ఒక్కసారికి ఒక్కసారిగా కలవరానికి గురయ్యారు. అక్కడ ఉన్నటువంటి మహిళలు ముఖ్యంగా మగవారందరూ కూడా వారి పరిపాటల్లో వాళ్ళు నిమగ్నమై ఉండగా, మహిళలు ఇళ్లల్లో ఉండగా ఒక్కసారిగా ఆవరించిన గ్యాస్ అంతా కూడా ఆవరించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపాటుకైతే గురయ్యారు. అంతేకాకుండా భయంకరమైన శబ్దంతో ఈ బ్లోఅవుట్కు సంబంధించిన వెల్ నుంచి భయంకరమైన శబ్దాలు రావడం, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల నేపథ్యంలో వారందరూ కూడా అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని చాలా కలవరానికి గురయ్యామని చెబుతున్నారు. దీంతో కొంతమంది ఓఎన్జీసీ సిబ్బందితో పాటు గ్రామ పంచాయతీకి చెందిన కొందరు ఇక్కడ నుంచి పారిపోవాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటూ బ్లోఅవుట్ జరిగిందంటూ కూడా సమాచారం ఇవ్వడంతో ఉన్న పలంగా కట్టుబట్టలతో ఎక్కడికక్కడే కూడా ఇల్లుకు తాళాలు వేసుకుని, కొంతమంది అయితే ఇళ్ళకు కూడా తాళాలు వేసుకోవాలని పరిస్థితుల నేపథ్యంలో అక్కడి నుంచి బయటపడి మేము వేరే చోటకు వెళ్ళామని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ లక్కవరం గ్రామం అంటే ఇరుసుమంటకు సమీపంలో ఉన్నటువంటి లక్కవరం గ్రామంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం వద్ద వీరికి పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఇక్కడ సుమారు రెండు వందల మందిని ఇక్కడ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇక్కడ ఇంతవరకు మమ్మల్ని అయితే తీసుకొచ్చారు కానీ ఓఎన్జీసీ కానీ ఇతర అధికార యంత్రాంగం కానీ మమ్మల్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ పూర్తిగా ఇళ్ల మధ్యనటువంటి ఉన్నటువంటి ఈ ఓఎన్జీసీ కార్యకలాపాల వలన మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మేము జీవిస్తున్నామని చెబుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ పునరావాస కేంద్రంలో ఒకసారి మనం చూస్తే ఇక్కడ చాలామంది కూడా ఈ ఇరుసుమండ ప్రాంతం నుంచి వచ్చిన మహిళలే వీళ్ళందరూ కూడా. ఇక్కడ చాలామంది స్కూలుకు పిల్లలు స్కూలుకు వెళ్ళిన నేపథ్యంలో వాళ్ళందరూ స్కూళ్ళల్లోనే ఉండిపోయారు. అయితే మహిళలు ముఖ్యంగా గృహిణులుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి తమ పిల్లలనైతే సురక్షితంగా స్కూళ్ళ నుంచి ఇక్కడికి రప్పించుకున్న పరిస్థితి అయితే కనిపించింది. ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇరుసుమండ నుంచే వచ్చామండి. ప్రాణాలు చేత్తో పట్టుకుని వచ్చామండి ఇక్కడికి. అసలు ఎలా వచ్చామో మాకే తెలియదండి.
కట్టుకున్న
బట్టలతోటే వచ్చేసామండి.
ఎలా తెలిసిందమ్మా అసలు మీకు?
మాకు మధ్యాహ్నం పన్నెండింటికి ఊరు వస్తుందండి. ఊరు వస్తుంది కదా, ఏంటి ఊరు ఊరు అనుకున్నాం కానండి, ఊరు ఊరంతా గ్యాస్లు అయ్యి కట్టేసుకోండి, మెయిన్లు అయ్యి ఆఫ్ చేసేసుకోండి అని చెప్తుంటే అప్పుడు భయం వేసి ఏంటి ఇలా జ ఏంటి ఇలా పరుగులెడుతున్నారని అనుకుంటుంటే అప్పుడు ఊళ్ళోంచి ఒక అతను వచ్చండి, ఓఎన్జీసీలో గ్యాస్ లీక్ అవుతుంది, అందరూ పారిపోండి, ఊరంతా ఖాళీ చేసేయండి అని చెప్పారండి. అప్పటికప్పుడు అందరూ ఊరు ఊరంతా కూడా అసలు ఎలా వచ్చారో, పిల్లలతో ఎలా ఉన్నారన్నది కూడా అసలు తెలియదండి. అసలు అంతలా మా ప్రాణాలు చేత్తో పట్టుకుని వచ్చామండి మేము.
అప్పటికే పొగ మంచులాగా మొత్తం
పొగ మంచులా వచ్చిందండి. కాకపోతే మాకు తెలియలేదండి తెలియలేదండి ఊరు ఒకటే వస్తుందండి, ఓఎన్జీసీ ఊరు ఊరు వచ్చిందండి.
ఏంటోనే తెలియలేదు. ఊరు వచ్చిందండి.
ఊరైతే ఊరైతే చాలా గట్టిగా వచ్చిందండి.
ఆ ఒంటి గంట అయ్యేటప్పటికి మేము ఇక్కడికి వచ్చామండి. ఎలా వచ్చామో కూడా మాకే తెలియదండి. వచ్చిన కాంచి మాకు అసలు తిండి కానీ కనీసం ఒక మంచినీళ్ళు కానీ ఏమీ కూడా లేవండి. తిండి తిప్పులు కూడా ఏమీ లేవండి.
తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు కానీ ఇల్లు అన్నీ ఒకటి చూపించారు.
ఇక్కడే పెట్టారండి. మమ్మల్ని అసలు ఎవ్వరూ కూడా పట్టించుకోలేదండి.
ఇందులో ఉన్న అతను చూసేళ్ళండి, భోజనాలు పొట్లాలు అవి పంపి డ్రింకులు పంపారు. ఇందులో ఉన్న అతను జనసేన వాళ్ళు అంట.
ఓకే.
మాకంటే చేసే వాళ్ళు ఏమీ లేదు, మనుషులు ఏమైపోయామని ఆరా లేదు. మేము చాలా బీభత్సంగా పరుగులు ఎత్తుకుంటూ వచ్చామండి. ఒంట్లో ససిలు లేవు మాకు. ఏదో కుంటుకా నగ్గితే కోళ్ళు అరిగిపోయి, మెడ అరిగిపోయి, బీపీలతోటి షుగర్లతోటి ఏదో బతుకుతున్నామండి. ఆ బతుకు కూడా లేకుండా అక్కడే పేడాలు పోనండి. చెదిరిపోండి, పారిపోండి, పారిపోండి అన్నారు. ఒక అతను వచ్చి పారిపోండి అంటే ఇంకా తలుపులు కూడా చేర ఎలాగేసామో ఎలా పారిపోయామో దేవుడికి తెలాలండి. అంత అలా పారిపోయి వచ్చేసేవండి పేడాలు చేతితో పట్టుకుని. అంత అలాగైపోయి ఉన్నాయండి చాలా ఇల్లులు ఉన్నాయండి.
సుమారు మీ ఏరియాలో ఎంతమంది ఉంటారమ్మా? అందరూ కూడా ఖాళీ చేసి వచ్చేసారు
అందరం చేసి వచ్చేసామండి, అందరం వచ్చేసామండి.
కట్టుబట్టలతో.
చాలామంది అందరం వచ్చేసామండి, ఎవరూ లేరు అక్కడ. అందరం పారిపోయి వచ్చేసామండి. ఒక అతను వచ్చి బండి మీద పారిపోండి పారిపోండి వచ్చి వచ్చేస్తుందంటే అప్పుడు పారిపోయి వచ్చేసామండి.
ఏం జరుగుతుందని తెలియలేదా?
ఎక్కడే తెలియదండి మాకు. పేలిపోయిందండి, పేలిపోతున్నాయి
సౌండ్.
పెద్ద పెద్ద సౌండ్ అండి, పెద్ద పెద్ద సౌండ్ అండి.
పేలిపోతున్నాయి.
ఏకంగానే ఆ సౌండ్కే భయం వేసేసండి. పిల్లలు పెద్దోళ్ళు అందరం కట్టుకున్న బట్టలతోటి పరిగెత్తుకొచ్చేసామండి. ఏ ఏం జరిగిపోద్ది బాబా ఏంటి పిల్లలతోటి ఉన్నాము అనేసి చాలా భయంతో వచ్చేసామండి. పొక్క అమ్మేసిందండి మొత్తం, ఆ ఇరుసుమండ అంతా పొక్క అమ్మేసిందండి. ఇంకా గ్యాసులు కట్టేసుకునండి, ఇంకా ఇంట్లో వంటలు చేసుకున్నాయి అక్కడ పాడేసేసుకునండి వచ్చేసామండి.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
చాలా ఇబ్బందికరం అండి మాకు. జనసేనలో అయితే ఇందాక కొంచెం అవి పెట్టారండి. చేసే వాళ్ళు అయితే అసలు ఏం పట్టించుకోలేదండి. మేము ఇలా వచ్చేసాం పోనీ ఏంటి ఇలా జరిగిందని కూడా చూడలేదండి. మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోలేదండి.
అలా జబాజా లేరండి.
లేదండి.
వంద అడుగుల దూరం ఉంటుందండి.
వంద అడుగుల దూరం అంటే దగ్గర బాగా.
ఆ! దగ్గరే.
ఏం జరిగింది అసలు?
అది O N G C gas ఓరు వస్తుందని మధ్యాహ్నం నుంచి మాకు తెలియలేదండి. సడన్‌గా వచ్చిందండి.
ఊరైతే వచ్చింది ఫస్ట్.
తర్వాత అంతా అయిపోయాక చెప్పారండి ఓరొస్తుందని. అప్పుడు అరచేతిలో పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారండి. జ్వరాలతో ఉన్నామండి అరచేతుల్లో పెట్టుకుని ప్రాణాలు. అది టైం చెప్పినప్పటికి పరుగు పరుగున వచ్చామండి. ఆ టైంకి O N G C వాళ్ళు ఇప్పటికి ఏమీ అని చేయలేదండి మనకైతే.
ఓరు ఫస్ట్ ఊరు వచ్చింది.
ఓరొచ్చిందండి. మార్నింగ్ నుంచి అయితే ఓరొస్తుంది.
మీరు అనుకున్నారా ఏదో జరుగుతుందని?
లేదండి, మేము మామూలుగా పట్టించుకోలేదండి.
మీ పనులు చేసుకుంటున్నారు.
ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నామండి. ఎవరు చెప్పలేదండి అయితే మాకైతే. మధ్యాహ్నం నుంచి మాకు రెండున్నర టైంకి తెలిసిందండి.
గ్యాస్ అంతా కూడా
రెండున్నరకి తెలిసిందండి మాకు గ్యాస్ లీక్ అయిపోతుంది, ఎవరో అందరూ వెళ్ళిపోండి అని చెప్పారండి అప్పుడు.
అని చెప్పారు.
అప్పుడు చెప్పారండి.
ఇదే సంఘటన రాత్రి జరిగి ఉంటే పరిస్థితి ఏంటి?
ఆ ప్రాణాలే పోదును కదండీ. O N G C ఇప్పుడు ఇళ్ళ మాయని పెట్టారండి. ఇప్పుడు ఎంతమంది జే జే ప్రాణాలు పోనండి. ఈ స్థితిలో మరి O N G C వాళ్ళు అలా పెట్టకూడదు కదండీ. చాలా వారి చేతుల్లో ప్రాణాలు పెట్టుకుని వచ్చామండి మరి.
చాలా ప్రా
కాలేజ్కి వెళ్ళిపోయాక సౌండ్స్ వస్తున్నాయని చెప్పి ఎగ్జామ్ రాస్తున్నామని పంపించేశారండి. మేము కంగారు పడతా ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోతుంటే మొత్తం పారిపోయారు మొత్తం మీద అని చెప్పి పంపించేశారండి మొత్తం అందరినీ. అందరం కలిసి అప్పుడు ఇక్కడికి వచ్చామండి.
బుక్స్ అవి కూడా
ఇదిగో ఇక్కడే ఉన్నాయండి బుక్స్ కూడా.
ఇప్పుడు తెచ్చుకున్నా మీరే
ఇంటికి కూడా ఇంటికి కూడా వెళ్ళడానికి లేదండి మాకు. బుక్స్ మొత్తం అన్నీ ఇక్కడే ఉండిపోయినాయండి.
ఓకే,
ఇల్లు ముందులు కూడా ముందు డోర్లు కూడా వేయకుండా వచ్చేసామండి. తర్వాత మా బాబాయ్, మా అమ్మమ్మ గారు వెళ్ళి డోర్లు వేసి వచ్చారండి.
తీసుకొచ్చారు. చాలా ప్రమాదం తప్పింది కదా.
మా
అంటే భోజనం చేయడానికి కూడా లేకుండా పంపించేశారండి. భోజనాలు పెట్టి.
భోజనాలు పెట్టారు.
ఏంటమ్మా
భోజనాలు పెట్టారండి. ఈలోగా అక్కడ పొగ అవి కనిపించి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి సార్లు అవి కంగారు పెట్టి పంపేశారండి.
మీకు అక్కడ కాలేజ్ దగ్గర అది స్కూల్?
స్కూల్ అండి, ఇరుసుమండ ఇక్కడేనండి.
అది ఇరుసుమండలోనే స్కూలు.
ఈ స్కూల్ ఈ స్కూలేనండి.
Okay okay okay.
Irusumanda government
ఆహా, అప్పటికి చెప్పేసి పంపించేస్తాను.
అప్పటికి స్మోక్ అయ్యి వచ్చి స్మెల్
అంటే.
మీ స్కూల్ దగ్గర వచ్చేసిందా?
వస్తుందండి. స్మోక్ అయ్యి వచ్చి స్మెల్ వస్తుందండి అప్పటికి.
భోజనాలు చేస్తున్నామండి. సడన్గా గ్యాస్ లీక్ అవుతుంది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నారండి. అసలు ఇళ్ళకి కూడా తాళాలు లేదండి. ఎక్కడ వాళ్ళు అక్కడ పరుగు పరుగు అండి. నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోండి, ఆ సెంటర్లోకి వెళ్ళిపోండి అంటే పరుగులు పెట్టుకుని వచ్చేసామండి అంతే అండి. తాళాలు కూడా వేయలేదండి. ఎక్కడెక్కడ వదిలేసామండి.
పొగ కింద వచ్చేసిందంట కదా మొత్తం.
ఆ పొగ కింద వచ్చేసిందండి.
మీరు చూసారా?
ఆ పొగ కింద వచ్చినప్పుడు చూసామండి.
ఏమనుకున్నారు మీరు?
అంటే గ్యాస్ పైకి వచ్చేసిందేమో అని ఇంకా అనుకున్నామండి అంతే అండి.
అనుకున్నారు. కరెంటు వెంటనే ఆఫ్ చేశారండి?
ఆఫ్ చేసేసారండి, కరెంట్ ఆఫ్ చేసేసారండి.
చాలా ప్రమాదం, రాత్రి వేళ అయితే చాలా ప్రమాదం తప్పింది.
రాత్రికాలం అయితే చాలా ప్రమాదం అండి. మాకు తెలియదు కదండి, పడుకున్న వాళ్ళకి ఏం తెలుస్తుందండి. మరి దేవుడి వల్ల మేము బయటపడ్డామండి. మరి చాలామంది మనం
ఏమంటారు, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
మరి వాళ్ళకే వదిలేయాలండి, ఎటువంటి చర్యలు తీసుకోవాలండి.
తెలియదండి, గ్యాస్ లీక్ అవుతుంది అన్నారండి. ఇంకా అక్కడి నుంచి ఖాళీ చేసేయమన్నారు.
ఎన్ని గంటలకు జరిగింది?
టైం అది ఒంటి గంట అలాగండి. భోజనాలు చేయలేదండి, ఇంకా చేయలేదు, వచ్చేసామండి.
చేయలేదు. భోజనం చేయకుండా ఇక్కడికి వచ్చేసారా?
ఖాళీ చేసేయండి, లేసేయండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే వచ్చేసామండి. అక్కడ ఇల్లు కట్టుబట్టలతో వచ్చేసామండి, అంతేనండి.
మొత్తం ఇల్లు అలా వదిలేసి వచ్చేసారు.
ఇంటికాడ దూడలు పిల్లలు అవన్నీ అలాగే ఉన్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన వాళ్ళు స్కూల్ కాడే ఉండిపోయారు.
ఉండిపోయారు. వాళ్ళు తీసి తెచ్చేసుకున్నారా?
వస్తున్నారండి కొంతమంది, ఇంకా రాలేదు, కొంతమంది వస్తున్నారు.
స్కూల్ నుంచి కాలేజీల నుంచి తీసి తెచ్చుకుంటున్నారు.
వస్తున్నారు.
ఉన్నామండి.
దగ్గరలోనే, రోడ్డు దగ్గరేనా?
భయం అండి, భయం వేసి వచ్చేసానండి పిల్లలతో.
పిల్లలతో వచ్చేసారు పాపం.
సౌండ్ అసలే పిల్లలు వెళ్ళిపోతున్నారు, అందుకు వచ్చేసాను.
చాలా భయంకరమైన సౌండ్ వస్తుంది కదా.
అవునండి, అందుకు వచ్చేసాను.
ఎలా తెలిసింది మీకు?
ముందు లీక్ అవుతుంది అన్నారండి, అప్పుడే పారిపోయామండి నైట్లతో. ఇంకా ఉన్న బలంగా అన్నం వండుకున్నామండి, తిందామని అనుకునేటప్పటికి ఇంకా తినలేదండి.
ఉన్న పలంగా ఇంకా అందరూ
పిల్లల్ని తీసుకుని ముందు వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకి వేసుకుని ఇంక ఇలా వచ్చేసామండి. ఇక్కడ ఉంటున్నారంటే ఇక్కడ షెల్టర్ ఇచ్చారంటే వచ్చేసాం.
చంటి పిల్లలతో వచ్చేసారు. భోజనం ఏర్పాట్లు అవి చేశారు ఇక్కడ? మధ్యాహ్నం కొంతమంది భోజనాలు కూడా చేయలేదంట.
ఉన్నాయండి. అప్పుడు రాలేదు, మేము ఇందాక వచ్చామండి.
వచ్చారు.